జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పోతులవాయి వాగుకు వరద ఉధృతి పెరగటంతో కాటారం, మేడారం ప్రధాన రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో మరో మార్గంలో వెళ్తున్నారు ప్రయాణికులు. గూడూరు, ఒడిపిలవంచ మధ్య బండాల వాగుకు కూడా వరద పెరిగింది. అలాగే మహదేవపూర్ మండలంలో చండ్రుపల్లి వాగు పొంగి ప్రవహిస్తోంది. దీంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పెద్దపల్లి జిల్లాలో ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి నీటి ఎత్తిపోతలకి సిద్ధమయ్యారు అధికారులు. ఎగువ నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్టుకి భారీగా చేరుతోంది వరద ప్రవాహం. ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తిస్థాయి సామర్థ్యం ఇరవై టీఎంసీలు కాగా ప్రస్తుతం పదిహేడు పాయింట్ తొమ్మిది టీఎంసీలుగా ఉంది. ఎల్లంపల్లి ప్రాజెక్టుకి పదహారు వేల మూడు వందల యాభై రెండు క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంది. ఎల్లంపల్లి నుంచి నంది మేడారం, గాయత్రి పంప్ హౌస్లకు నీటిని లిఫ్ట్ చేసి అక్కడి నుంచి మిడ్ మానేర్లోకి పంపింగ్ చేస్తారు.